హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ఎలా కుట్టుకోవాలో చూద్దాం. దీనికోసం ముందు చేతులకి ఇప్పుడు వర్క్ నేను చూపిస్తున్నాను. కరెక్ట్గా ముందు సెంటర్ మార్క్ పెట్టుకోవాలి. ఈ సెంటర్ మార్క్ పెట్టుకున్న తర్వాత దాని మీద లైనింగ్ కూడా సెంటర్ మార్క్ పెట్టుకుని అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ముందు జరిగిపోకుండా ఫస్ట్ ఒక పాదం కుట్టేసుకోవాలి. ముందు లైనింగ్ పార్ట్ ఒరిజినల్ జరిగిపోకుండా ఇలా కుట్టేసేసుకుని ఆ తర్వాత ఎంబ్రాయిడరీ కట్ వర్క్ ఎలా వచ్చిందో ఆ విధంగా కుట్టుకోవాలి. ఇలా పార్ట్లు రెండు జరిగిపోకుండా ఇది ఎడ్జిని కుట్టేసుకుంటున్నాం. ఈ కుట్టు మొత్తం అయిపోయిన తర్వాత అటుపక్కకి తిప్పి కట్ వర్క్ ఉంటుంది కదా మనకి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, అది ఎలా ఉందో అదే రకంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏం చేసామంటే ఒరిజినల్ది మంచిగా పెట్టాం, దాని మీద లైనింగ్ వేసాం, అలా కుట్టేసుకున్నాం. ఇప్పుడు రివర్స్లో ఒరిజినల్ది పైకి వచ్చేలాగా అంటే తిరగల్లో పెట్టుకుని దాని కింద లైనింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇటుపక్క మన కట్ వర్క్ అది ఎలా వచ్చింది డిజైన్ కనిపిస్తుంటుంది కదా, దాని పక్కన ఎడ్జ్ కుట్టేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా చేతి షేప్ ఎలా ఉంటే అలా, కొన్ని ఏమో కర్వ్డ్గా ఉంటాయి, కొన్ని వీ షేప్ ఉంటాయి. ఇప్పుడు ఏమో ఇది రెండు మిక్స్ అయ్యి ఉంది. ఇలా వచ్చిన దాన్ని ఆ వర్క్ ఎలా ఉందో అదే విధంగా కుట్టుకోవాలి. ఇలా మొత్తం చేయి మొత్తం కుట్టేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఖర్చుని పావు ఇంచు ఉండేలాగా కట్ చేసుకుని మిగతా ఎక్స్ట్రా ఉందంతా తీసేయాలి. ఇది కూడా నిదానం కుట్టుకోవాలండి. ఒకేసారి స్పీడ్ కుట్టేస్తే అది పైకి ఎక్కేసిందంటే ఎంబ్రాయిడరీ వర్క్ మీద ఎక్కేస్తే తిరగదు, మళ్ళీ తిరగలు తీయడానికి రాదు. అందుకని ఎడ్జిని పడేలాగా నిదానంగా వేసుకోవాలి. ఇలా చేయి మొత్తం కుట్టేసుకుని అప్పుడు తిరగలు తిప్పుకోవాలి. ఇట్లా రెండు చేతులు వెనక నెక్కు మొత్తం సేమ్ ఒకేలా కుట్టేసుకోవాలి. మీకు దీనిలో ఓన్లీ ఈ వర్క్ ఎలా తిప్పుకోవాలి అనేది వరకు చూపిస్తున్నానండి. మొత్తం బ్లౌజ్ మొత్తం కుట్టడం ఏం వీడియో చేయలేదు. అది కూడా ఒక చేయి కుట్టుకోవడం వరకు పెట్టాను. ఇంకా ఈ చెయ్యి ఇంకో చెయ్యి అన్నీ ఒకేలా కుడతాం కాబట్టి ఇంకా అన్నీ చేయట్లేదు వీడియో. నెక్ కూడా సేమ్ ఇదే వర్క్ వస్తుంది. నెక్ కూడా ఇలాగే తిప్పుకోవాలి, అంటే రౌండ్ షేప్లో కట్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్. ఆ రౌండ్ షేప్లో ఆ కట్ వర్క్ ఎలా ఉందో అదే విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగానే కుట్టుకుని తిరగలు తీసేసుకుని పైన మళ్ళీ ఎడ్జ్ కుట్టేసి వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా ఇలా మొత్తం చివరిదా కుట్టేసి ఇప్పుడు మళ్ళీ కత్తెరతో ఆ డిజైన్ ప్రకారం కటింగ్ చేసుకోవాలి. పావు ఇంచు కట్ ఉంచేలాగా ఉంచుకుని మిగతా అంతా కట్ చేసుకోవాలి. ఇట్లా పావు ఇంచు ఉంచుకుంటూ కట్ చేసేటప్పుడు వీ షేప్ ఉన్న దగ్గర లోపలికి మూల కట్ చేసుకోవాలి. ఆ వీ షేప్ ఉన్నప్పుడు మూల కట్ చేయకపోతే పైకి తిప్పినప్పుడు తిరగదు, పట్టేస్తుంది. అందుకనే రౌండ్ దగ్గర వీ షేప్ ఉన్న దగ్గర కత్తెరతో చిన్న ఘాట్లాగా పెట్టుకోవాలి, అప్పుడు ఈజీగా తిరుగుద్ది. అలా కట్ చేసేటప్పుడు కుట్టు కట్ అవ్వకుండా చూసుకోండి. కుట్టు కట్ అయితే మళ్ళీ మొత్తం ఊడిపోద్ది మనం వేసిన కుట్టు, అంతకుముందు వేసిన కుట్టు. దీనికి ఎడ్జ్ కుట్టు వేయడానికి కుదరదు కదా, అందుకని ఎడ్జ్ కుట్టు వేయము. ఇంకా ఇలా కత్తెరతో ఘాట్స్ పెట్టుకోవాలి. ఇలా ఘాట్ పెట్టుకున్నాకే పైకి తిరుగుద్ది, తిరగలు తిరుగుద్ది అనమాట, లేకపోతే తిరగదు. ఇలా కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి, కుట్టు కట్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత నిదానంగా కత్తెరతో, కత్తెర కూడా పదునుగా ఉంటే కనుక కత్తెరతో కాకుండా ఏదైనా ఒక సూది కానీ ఏదైనా తీసుకుని దాంతో పైకి మూలలు పొడుచుకోవాలి. ఇప్పుడు ఇలా తిరగలు తీసిన తర్వాత ఇప్పుడు వీ షేప్ ఉన్న దగ్గర పైకి మూలలు తిరగదు కదా, అక్కడ చిన్న సైకిల్ సో కానీ ఏదైనా తీసుకుని దాంతో మేక్ లాంటి దాంతో పొడి తీసుకుని పైకి పొడిస్తే నీట్గా వస్తుంది. కత్తెరతోనే చేయొచ్చు కానీ కత్తెర కనుక బాగా పదునుగా ఉంటే కత్తెరతో పొడిచినప్పుడు పైకి తెగి వచ్చేస్తుంది. ఇట్లా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మూలల వరకు పైకి పొడుచుకోవాలి. క్లాత్ చిరిగిపోకుండా నిదానంగా ఆ మడతపడిన క్లాత్ వరకు పైకి తిప్పుకోవాలి.
ఇట్లా రౌండ్ షేప్ని కూడా ఎక్కడైనా మడతపడిందని చూసుకుంటూ ఆ రౌండ్ షేప్ తిప్పుతూ ఈ వి షేప్లో ఉన్నట్టుని కూడా ఇలా చేసుకుని ఆ తర్వాత ఈ చేతి పైన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా చెయ్యి అయినా నెక్ అయినా ఏదైనా సరే ఇలాగే వేసుకుంటాం అంతే. ఇంకా ఒకవేళ డ్రెస్కి ఇలా వచ్చినా డ్రెస్ అయినా అంతే, జాకెట్ అయినా అంతే. ఈ వర్క్ మొత్తాన్ని నీట్గా అట్లా చేసుకోవాలి. ఇట్లా మొత్తం ఈ షేప్లన్నింటినీ కరెక్ట్గా తీసుకున్న తర్వాత అప్పుడు పైన మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఎడ్జ్ కుట్టేసుకుంటేనే అప్పుడు మనం తీసిన షేప్ అంతా కరెక్ట్గా ఆగుద్ది. లేదంటే ఉతికినప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మడతలు మళ్ళీ అంతా అది రౌండ్గా సమానంగా వచ్చేసినట్టు అయిపోద్ది, షేప్ ఏం లేకుండా. అందుకని ఇప్పుడు ఆ షేప్ ఎలా ఉందో మళ్ళీ అదే రకంగా పైన కుట్టేసుకోవాలి. వి షేప్ దగ్గర రౌండ్ షేప్ దగ్గర ఎలా ఉందో అదే రకంగా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా మొత్తం అయిన తర్వాత చేయి మొత్తం లైనింగ్ అతికేసుకుని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుని ఇంక ఇప్పుడు జాకెట్కి చేతి అతుక్కోవాలి. చివరి దాకా వేసుకోవాలి అట్లా. ఇంక ఇప్పుడు ఈ ఎంబ్రాయిడరీ వర్క్ కట్ వర్క్ది మనం తిరగలు తీసుకోవడం కుట్టడం అయిపోయింది. ఇలా వస్తున్నాం షేప్ మొత్తం. ఆ తర్వాత ఇప్పుడు ఇట్లా లైనింగ్ అతికేసుకుంటాం, ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.